నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ ఫస్ట్ డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు. ఈ వంజనల కోసం ఒక పదిహేను కిలోల పుట్నాలు తెచ్చిన. నాకు ఎవరైనా డబ్బులు ఇచ్చి మర్చిపోతే మీ అందరి పేరు మీద అనుకోర్రి. ఇవి ఒక ఐదు కిలోలేమో మన సబ్స్క్రైబర్స్, మిగతా అన్నీ ఇక ఫోన్ పట్టుకోను, అవే ముట్ట. అయ్యో అక్కడ ముట్ట పోతుంది, ఇక్కడ పట్టు. డోరే డోరే
కెమెరా తీయాలి అంకల్.
తీ మొత్తం తీ, ఇంకా అన్నీ వేసేద్దాం. ఇట్రా ముంగటికి రా, ముంగటికి రామ్మా. నాకు ఆ మధ్యకాలంలో చాలామంది డబ్బులు పంపించారు సార్, అంటే గుర్తుండకపోవచ్చు, వేసినా కూడా వాళ్ళ పేరు మీద కూడా. ఫిర్బి మళ్ళీ ఒక పదిహేను కిలోలు తీసుకున్నా, అందులో పది కిలోలు మీ, ఐదు కిలోలు మన యూట్యూబ్ ఇన్స్టాగ్రామ్ సబ్స్క్రైబర్ల కోసం. అది దాన్ని చేయకుండా ఇంకా ముంగట్టు ఉంటాయి. ఇప్పటి వరకు మొత్తం ఎనిమిది వందల చిల్లర కిలోమీటర్ ప్రయాణం చేసినాం సార్. ఎనిమిది వందల ఇరవై ఒక్క కిలోమీటర్ వచ్చింది బండి నాన్ స్టాప్, ఒకటే బండి ఈ ట్రిప్లో. ఇది మధ్యప్రదేశ్ ఫారెస్ట్. ఇప్పటివరకు ఇలా మనం ఒక కొన్ని వందల సార్లు అంజనాలకు చాలామంది డబ్బులు ఇచ్చారు, వాళ్ళ పేర్ల మీద అరటి పండ్లు పుట్నాలు వంచినాం. ఇంకా బోల్పల్ల ప్యాకెట్ దిగి మర్చిపోతాం. పుట్నాలు కూడా బయటకే పట్టుకో. ఇది బోల్పల్లలు, తెలంగాణ బోల్పల్లలు తిందామని రూమ్కి తీసుకుపోయినా కానీ మనకు అవి తినే టైం దొరకలేదు. అవి అంజనేలకే బాకున్నట్టున్నాయి, అంజనేలకే ముట్ట చెప్తా. ఈ బండి అయితే భగవంతుని దయ వల్ల క్షేమంగా ఇక్కడ దాకా వచ్చింది సార్, మీ అందరి ఆశీర్వాదం వల్ల. బండి మాత్రం చాలా బాగుంది. వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పుర్రి. Toyota Innova Crysta two point four G two thousand nineteen manufacturing, nineteen registration, first owner బండి, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. ఇక్కడ ఉంది, ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది. ఇక్కడ వీటికి వేసేసి వెళ్ళిపోతాయి అక్కడ. ఇక్కడ నేను ఆపుదాం బండి. నువ్వు కారులోనే కూర్చొని నేను పోతా, నువ్వు రాకు.
సరే.
కర్మ ఇంకోండి
ఆ తర్వాత ఫస్ట్ ఇది కానీ అలానే పట్టు కోతులు కోతులు అందుకుంటే దాన్ని పట్టు. ఇది మన సబ్స్క్రైబర్స్ అందరి కోసం సార్. ఎవరి దాకా వేసినాయేమో మనకు వాళ్ళని డబ్బులు ఇచ్చి మర్చిపోయిన వాళ్ళ పేరు మీద, ఇది మాత్రం సబ్స్క్రైబర్స్ కోసం. రామ్మ. అక్కడ గుడికాడ కొన్ని ఉంటాయి, వీలైతే వాటికి వేద్దాం, లేకపోతే
అఫ్జల్ అంకుల్ ఉండనా?
ఉండండి ఉండండి నేను తీసుకుంటాను. అయితే ఈ కోతులు ఉన్న కాడ కొండెంగలను తినని సార్. పాపం కొండెంగలకు వేద్దామని ఉంటుంది కానీ ఈ కోతులు వాటిని ధరమెత్తాయి. వాస్తవానికి కొండెంగ ఉంటే కోతి రాదంటారు కానీ ఈ జంగల్ ఏందో మరి కొండెంగను కోతులు ఉరికిస్తున్నాయి. బెల్ట్ పెట్టుకున్నాం
పెట్టుకున్నాను.
రైట్. చాలామంది ఇప్పటి వరకు పాపం మనకు అంజనల కోసం చాలాసార్లు డొనేషన్ చేసారు. నేను ఎవరి పేర్లన్నా మర్చిపోతా అనే ఉద్దేశంలో అందుకే ఈసారి తీసుకున్నా. తీసుకొని మీ పేర్ల మీద ఏమన్నా జై మిస్టేక్లో మర్చిపోతే గిట్ట మర్చిపోను కానీ దెబ్బ మర్చిపోతే ఇక్కడ ఉంది ఇది పట్టుకో, ఏం చేసేద్దాం. ఇటురా అమ్మా, ఇటేరా. రైట్, కవర్లు పనిచేస్తాయి మనకు. ముంగట ఫ్రూట్స్ కొనుక్కుంటే దానిలో వేయచ్చు అని పారేసింది.
ఓకే సార్, మీ అందరి ఆశీర్వాదం వల్ల ఢిల్లీ నుంచి ఎనిమిది వందల ఇరవై ఐదు కిలో కిలోమీటర్ల వరకు ప్రయాణం చేసినాం, క్షేమంగా రీచ్ అయినాం. ఈ తమ్ముళ్ళు పాపం నాకు నైట్ జర్నీలో కూడా బాగా సపోర్ట్ చేసారు. ఈ పిల్లాడు ముంగట కూర్చుని హీరో పవన్ కళ్యాణ్. ఈ తమ్ముడు అయితే పాపం నైట్ అంతా మెలకుతోటి ఉన్నాడు నాతోటి ఆ ట్రాఫిక్లో. ఇక మిగతా వాళ్ళందరూ గురకలు కొట్టి నిద్రపోయారు. క్షేమంగా ఇక్కడ దాకా వచ్చినాం సార్. ఇలా తీసుకుపోయి అక్కడ అయితే జగిత్యాల బస్ ఎక్కిస్తా హైదరాబాద్ది, లేకపోతే ఆదిలాబాద్లో హైదరాబాద్ బస్ ఎక్కిస్తా. నేను ఇంటికి రీచ్ అయ్యే వరకు ఇల్లు కామారెడ్డి దాటుతారు. ఏదైతే అదే ఏదో ఒకటి ఎక్కించి ఎక్కించి పంపిస్తా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.